భద్రాచలం రోడ్ డోర్నకల్ మధ్య డబుల్ లైన్ ఏర్పాటు చేయనున్నట్టు సౌత్ సెంట్రల్ railway తెలిపింది. ఈ సెక్షన్ను ఏడు వందల డెబ్బై పాయింట్ పన్నెండు కోట్లతో విస్తరించనున్నట్టు తెలిపారు. కేంద్ర బడ్జెట్లో ఈ మార్గానికి వంద కోట్ల నిధులు కేటాయించినట్టు సౌత్ సెంట్రల్ railway అధికారులు వివరాలు వెల్లడించారు. కొద్ది నెలల క్రితం ఈ ప్రాజెక్టును వికారాబాద్, విష్ణుపురం స్టేషన్లకు బైపాస్ లైన్లను railway శాఖ మంజూరు చేసింది. నల్గొండ జిల్లా విష్ణుపురం railway station కు సమీపంలోని దామరచర్లలో నాలుగు వేల మెగావాట్ల సూపర్ థర్మల్ పవర్ ప్రాజెక్టు నిర్మాణం ప్రస్తుతం జరుగుతోంది. ఈ ప్రాజెక్టు కావలసిన బొగ్గును సింగరేణి గనుల నుంచి తీసుకురానున్నారు. అందులో భాగంగా సింగిల్ లైన్గా ఉన్న భద్రాచలం రోడ్, డోర్నకల్, మేటమర్రి, విష్ణుపురం సెక్షన్లను విస్తరించేందుకు సౌత్ సెంట్రల్ railway గతేడాది సర్వే పూర్తి చేసింది. ఇందులో భద్రాచలం రోడ్, డోర్నకల్ రెండో లైన్ పనులను railway శాఖ గత సంవత్సరం ఆమోదం తెలిపింది. తాజాగా మధ్యంతర బడ్జెట్లో నిధులు కేటాయించారు. ఈ ప్రాజెక్టులో భాగంగా వికారాబాద్లో రెండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు, విష్ణుపురంలో నాలుగు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల మేర బైపాస్ లైన్లను నిర్మించనున్నారు. దీంతో గూడ్స్ ట్రైన్లు ఆయా స్టేషన్లో లోపలికి వెళ్లకుండా బయట నుంచి వెళ్లిపోతాయి. రూట్ మారే పాసింజర్ ట్రైన్లకు ఇంజిన్ మార్చాల్సిన సిబ్బంది ఉండదు. తద్వారా పాసింజర్ ట్రైన్లో ప్రయాణించే వారికి సమయం కలిసి రానుంది. ఇక Shamshabad Vijayawada, Visakhapatnam, Vijayawada Kurnool semi high speed కారిడార్కు చేస్తున్న పెట్ సర్వే మార్చిలో పూర్తవుతుందని సౌత్ సెంట్రల్ railway అధికారులు తెలిపారు. ఈ కారిడార్ల ట్రైన్లు గంటకు రెండు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయని అన్నారు. చల్లపల్లి టెర్మినల్ త్వరలో పూర్తవడంతో సికింద్రాబాద్ స్టేషన్పై ఒత్తిడి తగ్గుతుందని చెప్పారు. కేంద్ర బడ్జెట్లో సౌత్ సెంట్రల్ రైల్వేకి పద్నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు పాయింట్ ఎనభై నాలుగు కోట్లు కేటాయించారని, గతేడాది పదమూడు వేల ఏడు వందల ఎనభై ఆరు పాయింట్ పదమూడు కోట్ల కంటే అధికంగా నిధులు కేటాయించినట్టు చెప్పారు.